అయితే పాస్ కొట్టు, ఎగ్జిట్ కొట్టాకు.
రెడీ ఉన్నానా?
అది తగిలించుకోరా. ఫ్రంటే ఫ్రంటే, బ్యాక్ బ్యాక్ కాదు.
Hello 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 hello.
ఒకసారి
అడుగుతా. అట్లా పోతున్నారా?
బైక్ పార్కింగ్ ఎక్కువ ఉంది.
కింద లైటింగ్ ఉండదు.
ఇద్దరికి వస్తాను, అదైతే తీసుకోవాలి వాళ్ళే.
పాస్. మళ్ళీ అదే ఊరితో కాదు, చేత్తో
సినిమా ఎలా ఉంది అంకుల్?
బాగుంది.
బాగుంది అంకుల్.
కొత్తగా యాక్షన్ బాగా చేశాడు, కొత్తగా వెరైటీగా పెట్టాడు యాక్షన్.
కొత్త యాక్షన్ బాగా చేశారు.
prabhas ఇంతకు సినిమాలో చేశాడు, అపరిచితుల్లో చేసినట్టు బాగా
సినిమాలో ఉందన్న. పర్లేదు, బానే ఉంది.
వేరే లెవెల్ బాగుందని అనుకుంటున్నాను.
కామెడీ బాగుంది, బాగుంది, బాగుంది.
సినిమా ఎలా ఉందన్న? సినిమా ఎలా ఉంది బ్రో?
పర్లేదు, బాగుంది.
ఎలా ఉంది?
పర్వాలేదు, బాగుంది.
ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది bro?
Pre climax 10 to 15 minutes తప్ప మిగతా అంతా లైట్ బ్రో. maruthi రెగ్యులర్ టెంప్లెట్ మూవీనే. సో prabhas చేయాల్సిన మూవీ కాదనిపించింది.
కామెడీ అంటారు, హర్రర్ అంటారు?
ఇది కామెడీ కాదు, ఇది హర్రర్ కాదు, సైకలాజికల్ మూవీ ఇది, psychological thriller.
Okay okay bro. Cinema ఎలా ఉంది?
బాగుంది.
Cinema super. నా సినిమా ఎట్లా ఉందన్న?
బాగుంది.
రాసాబు.
బాగుంది, బాగుంది, సినిమా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
Highlight, highlight.
నా rajasaab మూవీ ఎలా ఉంది?
ఎలా ఉంది బ్రో?
సూపర్ అన్న.
బ్రో, సినిమా ఎలా ఉంది బ్రో?
ఏం బాగాలేదు మా.
నా rajasaab మూవీ ఎలా ఉందన్న?
సూపర్.
సూపర్ అన్న. నా rajasaab మూవీ ఎలా ఉందన్న?
సూపర్.
సూపర్.
ఫెంటాస్టిక్. రాజాసాబే.
నా rajasaab మూవీ ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది.
మూవీ ఎలా ఉందన్న? బాగుందా?
బాగుంది బ్రో.
Super hit.
నా మూవీ ఎలా ఉందన్న?
బాగుంది, బాగుంది.
కూర్చోబెట్టినాడు కూర్చోబెట్టినాడు.
ఫైట్ సీన్లు కానీ ఎలా ఉన్నాయి?
అరిసినోడు అరిసినట్టుంది, కూర్చున్నాడు కూర్చున్నట్టుంది. పూకు ర్యాంపు అంతే. మా లాస్ట్ అయితే ఒక సీన్ ఉంటది లాస్ట్ లో, క్లైమాక్స్ లో. జోకర్ పండగ అంట.
విల్లా నెంబర్ 17 కొండాపూర్ maruthi గుడి కడతాం.
జోకర్ పండగ నెక్స్ట్.
నా మూవీ ఎలా ఉందన్న?
బాగుంది.
సూపర్.
నా మూవీ ఎలా ఉందన్న?
సూపర్ సూపర్. జై రెబల్ స్టార్.
ఎలా ఉన్నాయి? ఫైట్ సీన్ ఎలా ఉందన్న?
బ్రో, ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది అన్న.
సినిమా ఎలా ఉంది బ్రో?
నా మూవీ ఎలా ఉంది?
100 డేస్
అన్న, ఒక నిమిషం, నువ్వే అడగాల. నా మూవీ ఎలా ఉంది?
సూపర్ నా సూపర్.
ఫైట్ సీన్ ఎలా ఉన్నాయి? ఫైట్ సీన్
ఏం చెప్పలేవు నా నడుగు, నాకేం బాగాలేదన్నా.
బ్లాక్ బస్టర్.
అన్న పర్వాలేదు, బాగుంది.
Block buster super super hit.
Maruthi చంపేశారు.
అన్న, ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ ఉంది.
బాక్స్ ఆఫీస్ పగలగొట్టాడు.
మూవీ ఎలా ఉంది?
బాగుంది బ్రో.
బాగుంది, బాగుంది.
సూపర్. సినిమా బాగుంది.
ఫైట్ సీన్ కానీ సాంగ్స్ అని ఎలా ఉన్నాయి?
బాగుందన్న.
బాగుంది, చాలా బాగుంది. ఆ హుట్ కాదు, ఈ హుట్ కాదు, ఓన్లీ రెబల్ హుట్ ఓన్లీ అన్న.
బాగుందన్న.
మా అన్న అన్ని దానిలో పోరాడతాడు, పర్లేదు నేను చెప్తాడు.
Super hit.
అబ్బా బ్లాక్ బస్టర్ బుస్సులు కొడతాడు, అమ్మ దెంగుతాడు చెప్తా.
బాగుందా బ్రో?
rajulakeraju, Prabhas Raju.
అన్న బాగుందా?
Excellent movie. Ramp ఉంది బ్రో సినిమా. మూర్తి బ్రో ఎటన్నాడంటే సేమ్ ఇట్నే ఉన్నాడు ఈ మంచి ముబ్బు వదిలిచాడు.
అన్న బాగుందా?
మందే మందే cinema.
Blockbuster hit movie, blockbuster.
ఈ మంచి ఫ్యాను.
Hit hit.
బాగుంది నా సినిమా, సూపర్.
సినిమా
ఇద్దరు ర్యాంప్ అన్నా. ఏదైనా వాని ఎక్క వాని వాళ్ళ పగలు లేకపోతే స్క్రీన్లన్నీ పగలాల. ఆ కన్నా కాదు ఈ కన్నా కాదు, మొత్తం పగులుతా మా ప్రభాస్ అన్న ఏడుగు. ఏందనుకున్నా మా ప్రభాస్ అన్న అంటే అట్లా ఉందన్న, కథ వేరన్న, సాదా సీదా అన్నాడు మా అన్న. అట్లా సింపుల్ గా ఆర్ఆర్గా మూవీ ఎట్లుందంటే అట్లా ఉందన్న. మా అన్న సాదా సీదా అన్నాడు. 10 మంది ప్రేమిస్తామన్నా. darling అంటే darling, వాని ఎక్క వాని వాళ్ళేగా. ఈ రోజు కడప డిస్టిక్ లో మా ప్రభాస్ అన్న అంటే కడప కాదు, హైదరాబాద్ టాప్ ఇండియాలో వరల్డ్ వైజ్ లో పెద్ద ఫేమస్. పగులితే అట్లా ఉంటది మా అన్న అంటే అట్లా ఉంటది. మా అన్న ఎట్లా అంటే మా అన్న సాదా సీదా ఫేమస్. ప్రపంచంలో 10 మంది బాగుండాలా, మనం బాగుండాలని కోరుకుంటే ప్రభాస్ అన్న మా అన్న ఈ రోజు సూపర్ సూపర్ అన్న. మా అన్న సాదా సీదా అంటారు, సాదాగా తెలుస్తాం, న్యాచురల్ గా ఉంటాము. బొమ్మ బ్లాక్ బస్టర్ కడప అంటే లెక్క పగులుతుంది. జై ప్రభాస్.
టికెట్లు మళ్ళా రాసుకోవాలా.
బాగుందా బ్రో? బాగుందా సినిమా?
నేను బయట దిగినాడు.
బాగుందా బ్రో?
Hit.
బాగుందా బ్రో?
Super bro.
Cinema బాగుందా బ్రో?
బాగుంది.
బ్రో సినిమా ఎట్లుంది?
ఓకే.
బాగుందన్న?
బాగుంది.
బాగుందన్న సినిమా?
బాగుంది, బాగుంది.
నా బ్లాక్ బస్టర్, నా బ్లాక్.
బాగుందన్న?
బాగుంది సినిమా, బాగుంది. కొన్ని కొన్ని సీన్లు డిలీట్.
బాగుందన్న?
బాగుంది.
నా సినిమా
సూపర్ ఉంది భయ్యా సినిమా మాత్రం బాగుందన్న.
బాగుందన్న?
సినిమా బాగుంది నా సినిమా అయితే అనగా హైలైట్ నా.
బాగుందన్న?
అదే ఒక మాటలో చెప్పాలంటే అనగా అందరు బాబులు మూసుకోవాలంతే.
టాలీవుడ్ లా బాలీవుడ్ లా ఓన్లీ రెబల్ వుడ్, రెబల్ వుడ్. బాగా పట్టుకున్న కెమెరా బాగా వినపడాల నా గొంతు, నా గొంతు రాసింది పక్కా చెప్తాను కదా. 9390126430 నా నెంబరు. 2000 కోట్లు కొట్టకుంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడు. proddatur ఈశ్వర్ రెడ్డి నగర్ నాది కొంప. రాపో, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
బాగుందన్న?
సూపర్
బాగుందన్న?
బాగుంది బాగుంది బాగుంది. ఫ్యామిలీ అంతా ఖచ్చితంగా చూడాలి సినిమా, బాగుంది.
బాగుందన్న? అన్న సినిమా బాగుందన్న?
Super super.
అన్న సినిమా బాగుందా? బాగుందా బ్రో?
సూపర్ ఉందన్న.
అన్న సినిమా బాగుందా?
బాగుంది నా.
అన్న సినిమా బాగుందన్న? బాగుందా?
సూపర్ హిట్,
అన్న సినిమా బాగుందా?
సూపర్ అన్న, నైస్.
అన్న బాగుందా బ్రో? సూపర్. సినిమా బాగుందా బ్రో?
అన్నా సినిమా అయితే చాలా బాగుంది అన్న, చాలా అంటే చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే కదా కామెడీ పరంగా అయితే సూపర్ గా ఉంది. సెకండ్ హాఫ్ అయితే రొమాన్స్, రొమాన్స్ కాదు రొమాన్స్ ఉంది. క్లైమాక్స్ వేరే లెవెల్ ఉంది. prabhas యాక్టింగ్ అయితే prabhas యాక్టింగ్ వేరే లెవెల్ ఉంది. ఇంతవరకు రాజమౌళి కూడా వాళ్ళ అంతగా వాళ్ళ prabhas రాజమౌళి వాళ్ళు నిజంగా చెప్పాలంటే maruthi వాడినాడు, maruthi గుడి కడతారు, నిజంగా గుడి కడతారు. సినిమా అయితే చాలా బాగుంది. రోజు నమ్మకండి, వచ్చి సినిమా చూడండి. సినిమా చూసిన తర్వాత మీరు చెప్పండి. నేనైతే సినిమాకు 4.5 ఖచ్చితంగా ఇస్తా. సినిమా వచ్చి చూడండి. కొన్ని సీన్స్ కట్ చేశాడు, కానీ మళ్ళీ 10 days, with in 10 days లో మళ్ళీ సినిమా ఖచ్చితంగా మళ్ళీ వదులుతాడు. కానీ చూడండి సినిమా సూపర్.
వింటే prabhas చూసినట్టేనా?
బా వింటే వారి సార్ కామెడీ అయితే సూపర్. prabhas అయితే చాలా బాగున్నారు, లుక్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. జై prabhas, జై prabhas, జై prabhas.
ఓకే, చూసారు కదా ఈ లైవ్ వీడియోని. సో ఇప్పటికైతే ఈ ప్రీమియర్ స్టాక్ చూసి ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. So please do subscribe for my channel. Thank you guys.